అందరికీ నమస్కారం అండి. భోగి పండుగ రోజు చాలామంది పిల్లలకు భోగిపళ్ళు పోస్తూ ఉంటారు. భోగి రోజు పాటించే సంప్రదాయాలలో భోగిపళ్ళు పోయటం కూడా ఒకటి. పిల్లలకు నరదృష్టి పోగొట్టాలనే ఉద్దేశంతో ఈ భోగిపళ్ళు పోస్తూ ఉంటారు. అయితే ఈ భోగిపళ్ళు పోసేటప్పుడు ఏం చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. Sankranthi పండగకు ఎంత ప్రాముఖ్యత ఉందో దాని ముందు రోజు వచ్చే భోగికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. ఆ రోజు చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి పిల్లలకు పేరెంటం చేసి భోగిపళ్ళు పోస్తూ ఉంటారు. పెద్దవారిని పిలిచి పిల్లలకు రేగిపళ్లతో దిష్టి తీస్తారు. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు. ముఖ్యంగా పసిపిల్లలకు దిష్టి తగలటం సహజము. అందుకే వారికి అప్పటి వరకు ఉన్న దిష్టి మొత్తం పోవటానికి భోగిపళ్లను పోయటం జరుగుతుంది. భోగి పండగ రోజు పిల్లలకు భోగిపళ్ళు పోయటం వెనక ఒక కథ కూడా ఉంది. భోగిపళ్లలో చిల్లర డబ్బులు వేసి తలపై నుండి పోస్తారు. దీని వలన వా పిల్లలకు జీవితంలో డబ్బుకు ఐశ్వర్యానికి ఎలాంటి లోటు ఉండదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ భోగిపండ్లు పోసే కార్యక్రమం అంతా చాలా సరదాగా ఉంటుంది. భోగి రోజు సాయంత్రం పిల్లలతో గొబ్బెమ్మలు పెట్టించి తరువాత ఈ భోగిపళ్ళు చేసే కార్యక్రమం మొదలు పెడతారు. పన్నెండు లోపు పిల్లలకే భోగిపళ్ళు పోస్తారు. రేగిపళ్ళు, బంతిపూలు, చిల్లర నాణ్యాలు, చెరుకు గడల ముక్కలు కలిపి పిల్లల తలపై నుంచి పడేటట్లుగా పోస్తుంటారు. మూడుసార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా కిందికి పడేలా పోస్తారు. అలా కింద పోసిన పళ్లను ఎవరూ కూడా తినకూడదు. వాటిని ఎవరు తొక్కని చోట పడేయాలి, లేదంటే ఎవరికైనా దానం చేయాలి. అసలు పిల్లలకు రేగిపళ్ళు ఎందుకు పోస్తారనే విషయము చాలామందికి తెలియదు. రేగిపండును అర్కఫలము అని అంటారు. అర్కుడు అంటే సూర్యుడు. భోగి మర్నాటి నుంచి సూర్యుడు ఉత్తరాయణం వైపుకి మల్లుతాడు. అందుకే పిల్లలకు భోగిపళ్ళు పోస్తారని పెద్దలు చెప్తుంటారు. దీని గురించి మన పురాణాలలో కూడా ప్రస్తావన ఉంది. రేగిపళ్లతో పాటు బంతిపూల రెక్కలను కూడా పిల్లలకు దిష్టి తీసేందుకు ఉపయోగిస్తారు. దీనివల్ల చుట్టుపక్కల ఉండే క్రిములన్నీ కూడా మాయమైపోతాయి. బంతిపూలకు క్రిములను చంపే ప్రాథమిక లక్షణం ఉంది. ఇది చర్మానికి తగిలితే చాలా మంచిది అంటారు. చర్మ సంబంధమైన వ్యాధుల నుంచి ఈ బంతిపూల రెక్కలు ఉపశమనం కలిగిస్తాయి. అందుకే భోగిపళ్ళు పోసే సంప్రదాయాన్ని తప్పకుండా పాటిస్తారు. రేగుపళ్లను బద్రీ ఫలం అని కూడా అంటారు. శివుడిని ప్రసన్నం చేసుకోవటానికి నారాయణుడు బద్రికావనంలో ఘోరమైన తపస్సు చేస్తాడు. తపస్సుకు మెచ్చి శివుడు వరమిస్తాడు. ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణుడికి బద్రీ ఫలాలతో అభిషేకం చేస్తారు. ఈ పండ్లతో అభిషేకం చేయటం వల్ల సంతోషించిన విష్ణువు చిన్నపిల్లాడిలా మారిపోతాడు. అప్పటి నుంచి ఈ రేగి పండ్లు భోగి పండ్లలా మారిపోయాయి.
ఇదంతా భోగి pandaga రోజే జరిగింది. అందువలన చిన్నపిల్లలకు భోగిపండు పోసే సంప్రదాయము మొదలయ్యింది. పిల్లలకు భోగిపండ్లు సూర్యాస్తమయం కాకముందే పోయాలి. అందువలన సాయంత్రం ఐదులోపే పోయాలి. ముందుగా పిల్లలని చక్కగా స్నానం చేయించి రెడీ చేయాలి. తూర్పు ముఖంగా ఒక పీట మీద కూర్చోపెట్టాలి. ముందుగా తల్లి పిల్లలకు గంధము కుంకుమ పెట్టి చేతి నిండా భోగిపళ్ళు తీసుకొని మూడుసార్లు సవ్య దిశలోనూ మూడుసార్లు అపసవ్య దిశలో దిష్టి తీస్తున్నట్లుగా తిప్పిపోయాలి. తర్వాత అక్షింతలు వేసి హారతి కూడా ఇవ్వాలి. ఈ భోగి పండ్లను పదకొండేళ్ల వయసు వరకు పోస్తారు. మొదటిసారి పిల్లలకు భోగి పండ్లను పోసేటప్పుడైతే వయసు బేస్ సంఖ్యలో ఉన్నప్పుడు మాత్రమే పోయాలి. అంటే మొదటి సంవత్సరం కానీ మూడో సంవత్సరం కానీ అలా బేస్ సంఖ్యలో మాత్రమే భోగి పండ్లను పోయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.